హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం నెల్లూరుకి దగ్గరలో ఉన్న మైపాడు బీచ్కి వెళ్తున్నామండి. మా పెద్ద మనవడు సముద్రం చూడాలని అడిగినాడు, అందుకని ఇక్కడ తీసుకెళ్తున్నాము. నమస్తే అండి, నేను మీ ప్రసన్న, మీరు చూస్తున్నారు మన సింపుల్ గార్డెన్. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ చూపిస్తుంటాను. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇదిగోండి, స్నానానికి తీసుకెళ్తున్నాడు వాళ్ళ తాతని మా మనవడు. ఎంత సంబరం అయిపోయిందో వాడు మొదటిసారి సముద్రాన్ని చూడడము. ఇన్ని నీళ్లు ఉన్నాయి, ఇంత బాగుంది అనేసి చాలా హ్యాపీ ఫీల్ అయిపోయినాడు. ఈరోజు సండే అండి. సండే వచ్చినా మేము సముద్రం చూడటానికి. ఎంత జనం ఉన్నారో, కోలాహలంగా ఉంది, చాలా బాగుంది ఇక్కడ. పిల్లలు పెద్దలు అందరూ కేరింతలు సముద్రంలో స్నానాలు చేస్తూ ఆడుకుంటున్నారు చూడండి. చాలా బాగుంది ఇక్కడ. వీళ్ళెవరో ఇసుకతో శివలింగాన్ని చేసి పూజలు చేస్తున్నారండి. ఓం నమ శివాయ. ఎంత చక్కగా ఉంది డెకరేషన్ కూడా, ఆకులు పువ్వులతోనూ చాలా బాగుంది కదా. మీలో ఎంతమంది మైపాడు బీచ్ చూస్తున్నారో కామెంట్ చేయండి. చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి, చాలా బాగుంది ఇక్కడ. మా చిన్న మనవడు చిట్టి చిలుకమ్మ అని ఇక్కడ కూడా కథలు చెప్తున్నాడు. వాడికి ఎప్పుడు చిట్టి చిలుకమ్మ అని కథలు చెప్పడమే. చాలా బాగా చెప్తాడండి కథలు మాత్రం. స్కూల్లో టీచర్ ఏం చెప్పినా ఇక్కడ వచ్చి మాకు అప్పచెప్పేస్తుంటాడు. సముద్రంలోకి వెళ్దాం రాండి అని స్నానాలకి లాగుతున్నాడు పెద్ద ఆయన. మరి స్నానాలు చేసుకొని ఈ సముద్రం పక్కనే ఉందండి శివాలయము. మరి శివాలయంలోకి వెళ్ళి దర్శనం చేసుకునేద్దాము రండి, స్నానానికి వెళ్దాం. మరి పిలుస్తున్నాడు మా మనవడు. వాడితో పాటు మమ్మల్ని కూడా చిన్న పిల్లల్ని చేసినాడు. అలలు వస్తే ఎగరాలంట మేము, అదొక ఆట ఆయనకి. పెద్దాళ్ళు వచ్చినప్పుడు ఎగరాలి, చిన్నాళ్ళు వచ్చినప్పుడు కూడా ఎగరాలి అంటున్నాడు. చూడండి, మా మనవడికి అల్లరి అల్లరండి. ఇదేనండి శివాలయము. రండి గుడి లోపలికి వెళ్ళిపోదాము. ఆ శివయ్యని దర్శనం చేసుకొని వస్తాము. ఓం నమ శివాయ అనుకుంటూ ఆ శివాలయంలోకి ఎంటర్ అయిపోయింది. ముందుగా మహానంది నంది బొమ్మలు ఉన్నాయండి ఆ గోపురంకి ఇరువైపులా. ఎంట్రన్స్ టికెట్ కంపల్సరీ అంట. ఒక మనిషికి 20 రూపాయలు వసూలు చేసినారు. ఇక్కడ బయట పెద్ద నంది బొమ్మ ఉంది కదా, లోపల చిన్న నంది బొమ్మ ఉంది.
అండి ఇదేనండి చిన్న గుడి, కానీ చాలా విశేషంగా జనం వస్తూ ఉంటారు ఇక్కడ. సండే అయితే ఎక్కువ వస్తారని చెప్తా ఉన్నారు. ముందుగా గణపతిని దర్శనం చేసుకొని తర్వాత శివయ్యని దర్శనం చేసుకోవాలి. వరుసగా ఇలాగా విగ్రహాలు ప్రతిష్ఠించున్నారు. ఆ దేవుణ్ణి దర్శనం చేసుకుందాము. ఓం నమ శివాయ. శివయ్యని దర్శనం చేసుకోండి వెళ్ళలేని వాళ్ళు. ఇక్కడ ఉన్నది సుబ్రహ్మణ్య స్వామి, హరోహర. ఈయన తర్వాత పార్వతీదేవి అమ్మవారు. ఓం శక్తిని దర్శనం చేసుకొని మనం బయట వచ్చినామంటే ఇక్కడ నాగశిలలు ఉన్నాయి. నాగశిలలకి పూజలు చేస్తున్నారు. నాగదోషం ఉండే వాళ్ళంతా కూడా ఇక్కడ వచ్చి పూజలు చేసుకుని వెళ్తారు. దాని నుంచి వస్తే సుబ్రహ్మణ్య స్వామి అండి. వరుసగా మన ద్వాదశ జ్యోతిర్లింగాలు ప్రతిష్ఠించున్నారు ఈ గుడిలో.
కాశీ విశ్వేశ్వరుడు ఉత్తరప్రదేశ్, భీమేశ్వరుడు భీమాశంకరం పూణే మహారాష్ట్ర, శ్రీ కేదారేశ్వరుడు కేదార్నాథ్ ఉత్తరాంచల్, శ్రీ ఓంకారేశ్వరుడు మమలేశ్వరపురం ఇండోర్ మధ్యప్రదేశ్ రాష్ట్రం, మహాకాళేశ్వరుడు ఉజ్జయిని మధ్యప్రదేశ్, శ్రీ మల్లికార్జున స్వామి శ్రీశైలం ఆంధ్రప్రదేశ్, శ్రీ సోమేశ్వరుడు సోమనాథ్ గుజరాత్ రాష్ట్రం. ముందుగా గోకర్ణ గణేష్ గోకర్ణం కర్ణాటక, ఈశ్వరుడు గణపతి, పార్వతీదేవి సుబ్రహ్మణ్య స్వామి. శివలింగానికి అభిషేకం. నందీశ్వరుడు, కాళహస్తీశ్వర దేవస్థానం కాళహస్తి, హిమలింగ మందిరం జమ్మూ కాశ్మీర్. మహాశివలింగం పైకి వెళ్ళి అభిషేకం చేస్తారు. పులి చర్మం పైన కూర్చొని ఉన్న సర్వేశ్వరుడు.
ఇదేనండి నెల్లూరు దగ్గరున్న మైపాడు బీచ్ శివాలయము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మీ బంధువులకి స్నేహితులకి మన వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ చూపిస్తుంటాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.